ప్రాంతంలో నిరుద్యోగుల సమస్య కోసం వచ్చిన మన తుడుందెబ్బ ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడు దాదిరావు అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన ట్రైబల్ నిరుద్యోగులు వచ్చినందుకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులకు, అక్క చెల్లెలకు, ప్రతి ఒక్కరికి. వాస్తవంగా చెప్పాలంటే ఏజెన్సీ ప్రాంతంలో నిరుద్యోగులు కానీ ఇతర సమస్యలు కానీ అసలు పరిష్కారం కావడం లేదు. పరిష్కారం కాకపోవడానికి కారణం ఏమిటంటే ఏజెన్సీ ప్రాంతంలో సరైన పరిపాలన లేకపోవడం వల్లనే మా ఏజెన్సీలో ఉన్న అందరం నష్టపోతున్నాం. వాస్తవంగా చెప్పాలంటే ఏజెన్సీ ప్రాంతంలో ఎన్నో 1800 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గత 13-12 సంవత్సరాల నుండి ఐటీడీఏలో ఒక్క నోటిఫికేషన్ లేదు. మరి 2020 వరకు ప్రభుత్వం ఏం చేసింది? గత ప్రభుత్వం విడుదల చేస్తే మా నిరుద్యోగులు చాలామంది బాగుపడేటోళ్ళు కదా, ఉద్యోగాలు వచ్చాయి కదా. మరి ఇప్పుడు ఏమైంది? మేం చెప్పదలుచుకునేదే ప్రభుత్వానికి ఒకే ఒకటి, కొత్త జీవో తీసుకువచ్చి మాకు ప్రత్యేక రిజర్వేషన్ కలిగి ఏజెన్సీ ప్రాంతంలో మాకు ప్రత్యేకంగా ఏజెన్సీలో ఉన్న 29 శాఖలలో ఉద్యోగాలు భర్తీ చేయాలని మేము ప్రభుత్వానికి కానీ అధికారులకు డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం కానీ నేను చెప్పదలుచుకునే లేని పక్షంలో మీ పైన జరిగే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లో, సర్పంచ్ ఎలక్షన్లో ఖచ్చితంగా గ్రామాల నుండి మేము నిరుద్యోగులకు నిలబెట్టి భారీ మెజార్టీతో గెలిపిస్తాం. అంతేగాని మాకు ఇక్కడ న్యాయం జరగకపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. బ్యాక్లాగ్ పోస్టులు ఎందుకు భర్తీ చేయడం లేదు? సరే, బ్యాక్లాగ్ కాకుండా కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఎన్నో సిఆర్టీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. లోపల లోపల నాన్ ట్రైబల్కు అమ్మిస్తున్నారు. ఏమైనా ఉంటే టెట్ క్వాలిఫై లేని వాళ్ళు ఉన్నారు. మరి మా ఉద్యోగాలు ట్రైబల్ కోసం ఉంటే ఇక్కడ నాన్ ట్రైబల్గా ఎందుకు తీసుకున్నారని నేను గత ప్రభుత్వానికి కూడా అడుగుతున్నా, గత అధికారులకు కూడా అడుగుతున్నా. చాలా అక్రమాలు జరుగుతున్నాయి. ఒక హిందీ పండిత్కి సరైన సర్టిఫికేట్ లేదు. చూస్తే ఒక అమ్మాయి, గోండి అమ్మాయికి 85% డిగ్రీలో శాతం ఉంటే ఆమెకు తీసుకోకుండా ఒక ఎస్సీ క్యాండిడేట్, ఒక బీసీ క్యాండిడేట్ని ఎందుకు తీసుకున్నారు నేను అడుగుతున్నా ఐటీడీఏలో అధికారులకు. అంటే లోపల లోపల సీట్లన్నీ ఆమెస్తున్నారు, కానీ మాకు ఇక్కడ ఆదివాసీ గిరిజనుల మధ్య చిచ్చు పెట్టేస్తున్నారు. ఒక లంబాడీ సమాజ వర్గానికి పోతే అన్ని గోండేలకు ఇచ్చేస్తున్నారు అంటున్నారు, ఒక గోండ సమాజ వర్గానికి పోతే అన్ని లంబాడీలకు ఇచ్చేస్తున్నారు అని చెప్పి మా మధ్యలో చిచ్చు పెట్టేసి వాళ్ళు ఉన్న రిలేషన్ వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నారు. కావాలంటే చాలామంది ఉన్నారు, ఆర్టీఐ పెట్టిన ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదంటే అదే కారణం. ఎందుకు అందరూ వాళ్ళకి సంబంధించిన రిలేటివ్ వాళ్ళు చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు. తొలగించండి. మొన్న మొన్న రీసెంట్గా ఒక గ్రామం నుండి ఒక బీసీ క్యాండిడేట్కి ఒక అటెండర్ పోస్ట్ ఉండు పిఎంఆర్సీలో, ఎందుకు ఇచ్చారని నాకు అర్థం కావట్లేదు. హ్యాండిక్యాప్ చాలామంది తిరుగుతున్నారు ఐటీడీఏ చుట్టూ, అదేవిధంగా అధికారుల చుట్టూ చాలామంది గత 9 నెలలు సంవత్సరాల నుండి ఐటీడీఏ చుట్టూ చాలామంది తిరుగుతున్నారు, కానీ పరిష్కారం కావట్లేదు. 1/70 చట్టం ఎటుపోయింది? అసలు చట్టాలు ఎందుకు పాటించడం లేదు? ఉదాహరణ, ఒక ఊట్నూరు కిరాణా షాప్లో పోతే ఒక బొమ్మ కొంటే 60,000 బొమ్మని ఏమో 120కి ఇచ్చింది. బిల్ రాసి ఇవ్వమంటే బిల్ రాసి ఇట్లేదు. ఎందుకు రాసిట్లేదు? 1/70 చట్టాన్ని ఎందుకు పకడ్బందీగా అమలు చేయట్లేదు? అధికారులు కానీ రాజకీయ నాయకులు కుమ్మకైపోయారా అయింది?
ఒక ఎస్ఎల్సి సబ్ కలెక్టర్కి పోయి అడిగితే ఏజెన్సీ కింద ఉట్నూరు రాదంటున్నాడు. ఆయన ఒక చదువుకున్న మహానుభావుడు, అంతా కూడా తెలియదు ఏజెన్సీ కింద ఉట్నూరు లేదని. ఇదే అధికారులు చేస్తున్న నిర్లక్ష్యం. వెంటనే అధికారులు కానీ, వెంటనే పిఓ గారు కానీ, సబ్ కలెక్టర్ కానీ, ఇతర పై ట్రైబల్ కమిషనర్ కానీ నేను చెప్పదలుచుకున్నది ఒకటి, ఏజెన్సీ ప్రాంతంలో నిరుద్యోగులకు సమస్య పరిష్కరించకపోతే ఇదే ఐటీడీఏ దగ్గర నిరాహార దీక్ష కూర్చుంటాం వేల మంది నిరుద్యోగులతో. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ మేము సిద్ధం ఉన్నాం, మా సమస్యలను పరిష్కరించాలా, సిఆర్టీ పోస్టు భర్తీ చేయాలా.
Tribal community all organization.
Tribal committee organisation నుంచి మేము ఖచ్చితంగా కూర్చుంటాము. ఎందుకంటే ఇక్కడ మా కుల భేదాలు ఏం లేవు, మేమందరం కలిసిమెలిసి ఉన్నాం. కానీ కొంతమంది రాజకీయ పబ్బం వల్లనే మేము ఇలా అయిపోయాం. అదే మా మధ్యలో చిచ్చు పెట్టకపోతే ఇప్పుడు ఈ రిజర్వేషన్ పోయేది. నేను ఒకటే అడుగుతున్నాను, మా ట్రైబల్ ఎమ్మెల్యేలు అనిల్ జాదవ్ గారికి, వెడ్మ బొజ్జు అన్న గారికి, అదేవిధంగా కోవాలక్ష్మి గారికి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఏజెన్సీ ప్రాంతంలో ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా మీరు ఎందుకు స్పందించడం లేదు? ఎమ్మెల్యే గారు, మీరు కూడా ఒక 1/70 చట్టం ప్రకారం ఖచ్చితంగా అమలు చేసే విధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న చట్టాలను కాపాడాలని నేను ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మా సమస్యలను పరిష్కరించండి. మా పరిష్కరిస్తే ఇంకో 10 సంవత్సరాలు మీకు ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం. కానీ మా సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లో గుణపాఠం చెప్పండి. ధన్యవాదాలు.